రండి రండి, స్వాగతం సుస్వాగతం. మనమైతే ఇక్కడికి వచ్చామండి సుబ్బయ్య గారు హోటల్ దగ్గరికి. పళ్ళు పచ్చళ్ళు తీసుకుందామని. వడియాలు, గుమ్మడికాయ వడియాలు, పేలాల వడియాలు అన్నీ ఉన్నాయి. ఒక లుక్ వేసేయండి మీరు కూడా. మేమైతే మాకు కావాల్సినవి మేము తీసుకుంటూ ఉంటాము. ఇదిగోండి కాయగూరల పచ్చళ్ళు, ఆకుకూరల పచ్చళ్ళు, పళ్ళు, ఇంకా అన్ని పచ్చళ్ళు ఉన్నాయండి. మామిడి తాండ్ర, గుమ్మడి వడియాలు, పెసరొడియాలు, మినపొడియాలు, జంతుకులు, పూతరేకులు. ఇదిగోండి మామిడి తాండ్ర బాక్స్ వంద రూపాయలట. ఇవి పెసర పునుగులు మనం ఆర్డర్ పెట్టుకున్నా పంపిస్తారండి. ఇంకా గవ్వలు యాభై రూపాయలు అంటండి ప్యాకెట్. నేనైతే తీసుకోలేదు కానండి, మనం మెయిన్ టార్గెట్ పచ్చళ్ళు తీసుకుందామని వచ్చాను. ఇవి పేలాలు వడియాలటండి, పేలాలతో చేసారట అప్పడాల కింద. ఇదేమో తాటి తాండ్రట, వంద రూపాయలు అంటండి ఈ ప్యాకెట్టు. అంటే ముక్కలు చేసుకుని కాయలు వేసుకుని ఏం ఊసుకోలేనప్పుడు ఓ ముక్క నోట్లో పడేసుకోవడమే. తాటి తాండ్ర ఎప్పుడన్నా తిన్నారా మీరు? నేనైతే వేసాను కూడానండి మా ఊళ్ళో. కామెంట్ చేయండి. ఇంకా మనం తెచ్చిన పచ్చళ్ళలో పొడి రుచి చూద్దామా? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా నొక్కండి, హైప్ కూడా ఇవ్వండి, ఓకేనా? ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో ఇప్పుడే వండేమండి రైసు. వేడి వేడి అన్నంలో పచ్చళ్ళు వేసుకుని తింటే అబ్బబ్బబ్బబ్బా, బిర్యానీ తిన్నా కూరలు తిన్నా రాని కిక్కు పచ్చళ్ళతో వస్తుంది అన్నమాట.
చేశారు. ట్రై చేద్దాం.
అది ఉసిరి పచ్చడి.
చాలా నూనె ఉంది,
నూనె ఒలిగిపోద్ది, మెల్లిగా కలిపి
భలేగా ఉంది వాసన.
వేసుకో ఈసారి.
కార్న్ఫ్లెక్స్ టేస్ట్ చూసేద్దామా?
అదొక ముద్ద ఇస్తారు. ఇంకా అర్థం కాదు.
ఎలా ఉందే?
భలే ఉంది ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా కారం కారంగా ఉంది.
కలిపే ఇంకా ఇదిగో
ఈ పిల్ల అలా మెల్లిగా తింటది.
చల్లారిపోతుంది.
ఇది ఉసిరి, నాకు సగమే ఇష్టం ఈ పచ్చడి. కొంచెం మిగతా సగం తినగా తినగా నచ్చుద్ది మాట.
కలుపు పచ్చడి.
అలా కలుపుకోవాలి చేత్తో, ఒక చేత్తో గట్టి పట్టుకుని పచ్చడి డబ్బాని. అప్పుడు అడుగు నుంచి ఉసిరికాయ
ఉసిరికాయ వచ్చిందా?
నేను తీసాను. ఇది సరిపోద్ది మనకి. టేస్టింగ్ చేద్దాం. ఉసిరికాయని బద్దలు చేసి అలా కొంచెం పచ్చడితో చూడండి ఉసిరికాయ అలా ఉంది చూడండి, మెత్తని టమాటా లాగా ఉంది,
ఏది ఊరిపోయింది అన్నమాట. ఎలా ఉంది? పుల్లగా ఉందా?
సూపర్ ఉంది. ఉసిరికాయ పచ్చడి నాకు నచ్చదు అసలు, కానీ కరెక్ట్గా ఉంది క్వాంటిటీ అన్నీ.
నువ్వు వేసుకుంటావు ఉసిరికాయ పచ్చడి?
కూతయి
ఉసిరికాయ అయినా ఉసిరికాయ వచ్చింది.
అయ్యి సగం అయ్యి.
తింటా మరి? సరే నాకు ఎడుదుగానిలే ముద్ద.
నాకు కొంచెం గ్రేవీ అందులో పావు వేసేయాలి.
చాలా
పచ్చడి అన్నమే ఇష్టం ఫ్రెండ్స్.
అంతే మరి పచ్చడేసి తినే అయితే ఎందుకు కూర దండగా.
ఇందాక తిన్న బిర్యానీ కన్నా బాగుంది ఉసిరికాయ పచ్చడి, చాలా బాగుంది.
కలుపుకొని పెద్ద ఉసిరికాయ వచ్చింది.
తిను ముద్దెట్టు. ఇంకా కాలుతుందా?
ఇప్పుడు నా ఫేవరెట్ గోంగూరలై బాడీస్ తీసేయడమే కదా. చూడండి ఎలా ఉందో.
బా గోంగూర పచ్చడి గోంగూర కలర్లో కనపడుతుంది, గ్రీన్ కలర్. నాకు నోట్లోంచి నీళ్ళు కారిపోతున్నాయి.
ఇదిగో గోంగూర ఫ్రెష్గానే ఉంది ఇంకా.
చిన్న ముద్దెట్టు.
కానీ ఉసిరికాయ పచ్చడి బాగుంది గోంగూర కన్నా.
రెండు బాగున్నాయి.
కోడి టేస్ట్ చేయాలంటే నెయ్యి ఉండాల, తర్వాత చేద్దాం.
కదా.
ఫ్రెండ్స్.
రైస్ అంతా తినేసారు నాకు లేకుండానే. బాగా మిగిలేదు కాబట్టి నిమ్మకాయతో కారపొడి.
ఎలా ఉంది? పచ్చడిలో నూనె లేకపోతే పచ్చడి కలుపుకున్నాం కదా సరిపోద్ది.
భలే ఉంది, మధ్యలో కొబ్బరి ముక్కలు ఉన్నాయి.
చి బాబాయ్, చాలా బాగుంది.
బాయ్ ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. Bye bye.